నమస్తే, welcome to Suman TV Warangal. ఇన్ని రోజులు గణపతి ఉత్సవాల సందర్భంగా ఎన్నో వినాయకులని మీ ముందుకు తీసుకొచ్చాను. అలాగే వరంగల్లో ఎంతో గొప్ప గొప్ప విలువైన వినాయకులని కూడా మీకు చూపించడం జరిగింది. అది ఎత్తులో అయినా లడ్డూలో అయినా ఎన్నో వెరైటీలను అయితే మీ ముందుకు ఉంచాం. ఈ రోజున హనుమకొండలో అండి. అయితే హైదరాబాద్లో మనకి ఎప్పుడైనా కూడా బాలాపూర్ వినాయకుడు అనేగానే గుర్తొచ్చేది లడ్డు. బాలాపూర్ వినాయకుడి విగ్రహాన్ని ముందుకు కళ్ళ ముందుకు తీసుకొచ్చే అపురూపమైన దృశ్యం. అయితే ఈ రోజున హనంకొండలో కూడా మీకు అదే బాలాపూర్ విగ్రహాన్ని పరిచయం చేయబోతున్నాను. అయితే హైదరాబాద్ దాకా వెళ్ళి చూసే ప్రేక్షకులందరికీ కూడా మేము సుమన్ టీవీ ద్వారా హనంకొండలో ఉన్న ఈ బాలాపూర్ విగ్రహాన్ని అయితే పరిచయం చేస్తున్నాం. బాలాపూర్ విగ్రహం అనగానే మనకి ఏమేం గుర్తొస్తాయి? ఆ ఆకారమే కానీ ఆ బొజ్జ వినాయకుడి ఆ అపురూపమైన దృశ్యం, ఆకారంలో ఉన్న స్పెషాలిటీస్, కళ్ళు కదపడమో, చెవులు కదపడమో, అలాగే పాములు ఉన్న ఆ నాగుపాముల ఆ దృశ్యం ఏదైతే ఉందో అది కదలడమో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ బాలాపూర్ వినాయకుల్లో కూడా స్పెషాలిటీ ఉందండి. ఇక్కడ మనం చూస్తున్న ఈ విగ్రహంలో కూడా ఆ ఆకారంలో ఉన్న ఈ వినాయకుడి విగ్రహంలో ఆ కళ్ళు కదుపుతూ స్వామివారు ఎంత అద్భుతంగా ఇక్కడ కనిపిస్తున్నారంటే అసలు నిలువెత్తు విగ్రహం కాదు, నిలువెత్తు వినాయకుడు ఇక్కడ మండపాన ఉన్నాడా అనిపిస్తుంది. పైన చూసుకున్నట్టయితే మనకి క్షీరసాగర మదనంలో అంకంలో ఉన్న ప్రముఖ ఘట్టం ఏదైతే ఉందో శివుడికి ఆ విషాన్ని చిలకరిస్తూ అమృతాన్ని బయటికి తీసుకువచ్చే ఆ దృశ్యాన్ని ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఈ 25 ఫీట్ల ఈ ఆకారంలో ఉన్న వినాయకుడి విగ్రహము ఆ ఆయుధాలే కానీ ప్రతి ఒక్కటి కూడా అచ్చుగుద్దినట్టుగా అసలు నిజంగా ఉన్నాయా అన్నట్టుగా కూడా ఉన్నాయండి. ఈ విగ్రహం మొత్తం కూడా ఆ రూపకల్పన ఎంత అద్భుతంగా చేశారు అంటే చేతి వేళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అసలు నిజంగా అవి ఆకారంలా కాదు, వినాయకుడి రూపం లాగానే ఉండేటట్టుగా ఆ కళని ఆ తేజాన్ని ఇక్కడ ఉట్టి పడేలా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వీళ్ళు 18 సంవత్సరాలుగా, గత 18 సంవత్సరాలుగా ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నారు. అది కూడా రవితేజ రెడ్డి యూత్ అసోసియేషన్ వాళ్ళ ద్వారా ఇదంతా జరుగుతోంది. అయితే 18 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అసలు ఏ విగ్రహాన్ని తీసుకొస్తారు, అసలు అది చూడ్డానికి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారండి చుట్టుపక్కల గ్రామాల నుంచి వెళ్ళి. ఈసారి ఏది తెస్తున్నారు, ఎలా ఉండబోతుంది అనేది గత 3 సంవత్సరాల నుంచి మాత్రము బాలాపూర్ వినాయకుడినే ఇక్కడ తీసుకొస్తున్నారు. ఎందుకు అంటే హైదరాబాద్ దాకా వెళ్ళి చూడాల్సిన అవసరం లేకుండా భక్తులకి ఇక్కడ ఇంతే అద్భుతంగా అలాంటి బాలాపూర్ విగ్రహాన్ని ఇక్కడ తీసుకొస్తున్నారు. అసలు దీని విశేషాల గురించి ఇంకా కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఈ 18 సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమము చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేస్తుంది. అసలు మనం ఇక్కడ చూడొచ్చు క్రౌడ్ని కూడా, చాలా చాలా క్రౌడ్ ఉంది. గత కొద్ది రోజులుగా మనం చూస్తున్న ఈ వినాయకులు ఏవైతే ఉన్నాయో అందరికన్నా కూడా ఇక్కడ ఎక్కువ క్రౌడ్ని చూడడం జరిగింది. అందుకే సుమన్ టీవీ ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చింది. ఒక్కసారి వారిని అడిగి తెలుసుకుందాం ఇక్కడ విశేషాలన్నింటినీ కూడా.
Sir నమస్తే అండి, మీ పేరు?
రవితేజ రెడ్డి.
రవితేజ రెడ్డి గారు, అంటే మీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ బాలాపూర్ వినాయకుడు అయితే వస్తున్నాడు. అసలు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వెళ్తూ ఒక్క సెకండ్ ఆ స్వామివారిని చూడడానికి ఆగుతున్నారు. అంత గొప్పనైన విగ్రహాన్ని మీరు తెస్తూ ఉన్నారు. దీని వెనకాల కారణం ఏంటి? ఎందుకు బాలాపూర్ వినాయకుడిని తెస్తారు?
నాకు చిన్నప్పటికెళ్ళి గణపతి పండుగ అంటే చాలా ఇష్టం. నాకు ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా పెట్టేది, పెరుగుతూ మేము కూడా ఈ స్థాయిలో ఒకప్పుడు వినాయకుని పండుగ అంటే ఖైరతాబాద్ కానీ బాలాపూర్ కానీ పోయి చూసేది ఉండేది. ఇక్కడ ఖైరతాబాద్ అంతా పెద్ద వినాయకుని పెట్టడానికి స్థలం లేదు.
ఓకే
ఏదో ఒకటి మంచి వినాయకుడు పెట్టాలి, అందరిలాగా కాకుండా యూనిక్గా ఉండాలని ఇలా బాలాపూర్ వినాయకుడు పెట్టడం జరుగుతుంది.
ఓకే ఓకే. మీ ఆగమనం అనేది కూడా వినాయకుడి విగ్రహ ఆగమనం కూడా చాలా చాలా గ్రేట్గా చేశారు. అంటే ఎందుకు, దానికి వెనకాల స్ఫూర్తి ఏంటి?
స్ఫూర్తి అనేది ఏం లేదు, మాలో ఉన్న భక్తి చూపించుకోవడానికి చేసింది అంతే. అది
ఓకే. అంటే ఈ ప్రాసెస్లో మనకి ఇక్కడ బాలాపూర్ అనగానే లడ్డు గుర్తొస్తుంది. మరి మీ దగ్గర ఆ లడ్డు ప్రత్యేకత ఏంటి? దాన్ని నిమజ్జనం చేస్తారా లేదంటే వేలం పాట పాడతారా, పంచి పెడతారా?
అది రెండు కానీ పంచి పెడతాం అందరికీ, ప్రతి ఒక్కరికి పంచేస్తాం లడ్డు.
పంచి పెడతారు. ఇక్కడ ఉన్న వాళ్ళకినా?
ఇక్కడ ఉన్న వాళ్ళ ఎవరికైనా భక్తులు వచ్చిన వారికి బుధవారం రోజు ఉదయం లడ్డు పంచడం జరుగుతుంది.
ఓకే ఓకే. ఈ వేషధారణలే కావచ్చు, అన్నదానాలే కావచ్చు, గత కొద్ది రోజులుగా వింటున్న మాట చాలా వరకు ఇక్కడ బాగా జరుగుతుంది అనేది. ఎట్లా అంటే మీరు అందరూ కలిసి చేయడమా, ఇక్కడ ఉన్న వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్?
ఫ్యామిలీ అని అందరు ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరు each and every one support me.
Okay. రోజు పెడుతుంటారా అన్నదానం అది?
డైలీ అన్న ప్రసాదం పెడుతుంటాం. ఒక 2 days అన్నదానం, cultural activities, everything, medical camps కానివ్వండి, పేదలకు సాయం చేయడం, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ జరుగుతూనే ఉంటుంది.
ఓకే
డైలీ ఏదో యాక్టివిటీ అయితే జరుగుతుంది.
ఓకే. అది ఎలా ఉంది రెస్పాన్స్? ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది? అంటే కొన్ని సంవత్సరాల క్రితం పల్లెటూర్లలో ఒక్క దగ్గర ఉండి నడిపించుకునే ఈ కార్యక్రమము పోను పోను గల్లీలో చాలా పెరుగుతున్నాయి. అప్పుడు డివైడ్ అయిపోతున్నాయి, అందరూ ఒకే దగ్గర ఉండట్లేదు అనేది కూడా అనిపిస్తుంది కదా. ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ రావడం?
ఇక్కడైతే ప్రతి ఒక్కరు మీరు చూస్తుంటారు దాదాపు ఎంతమంది వస్తారు. ఇక్కడ డివైడ్ అనేది ఏం లేదు. ఇక్కడ మేము ఒక్కరం గత 18 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక చవితి జరపడం జరుగుతుంది. వందలాది మంది నా ఫ్రెండ్స్ కానీ నా కాలనీ మేట్స్ కానీ అందరు కానీ ప్రతి ఒక్కరు చాలా బాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే. అందరూ ఏమంటున్నారు మరి విగ్రహాన్ని చూడడానికి?
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇలాంటి విగ్రహం ఇక్కడ తీసుకురావడంకి. వాళ్ళు ఇప్పుడు వినాయక చవితి అంటే మా గల్లీ వాళ్ళే అందరు బయటకు పోయి చూసేది ఇంతకుముందు.
రైట్.
వేరే కాలనీ పీపుల్ వచ్చేసరికి ఇంకా వాళ్ళకు కూడా చాలా గ్రేట్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ.
ఓకే. నిమజ్జనం ఎక్కడ చేస్తారండి?
మన ఇదండి కోటి చెరువు కాడ దగ్గరలోనే
ఇక్కడే దగ్గరలోనే. అంటే పర్మిషన్స్ వైజ్గా కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి కదా, అన్నీ ఫాలో అవుతారా?
అన్నీ ఫాలో అవుతామండి ప్రతి ఒక్కటి.
ఏ రోజు జరుగుతుంది?
బుధవారం రోజు అండి అన్ని వినాయకులు అయిపోయిన తర్వాత ఇది వెళ్తుందండి లాస్ట్కి, యాజ్ హైదరాబాద్ లెక్క.
బుధవారం రోజు. Okay, thank you, thank you.